కథ పేరు కుమార సంభవం. రచయిత వీరేశ్వరరావు మూలగారు. పరిమళ చెప్పిన కథ. నేను మధ్యతరగతికి చెందిన అమ్మాయిని. నాన్నగారు కోర్టులో గుమాస్తా. నాకు చెల్లితమ్ముడున్నారు. నేను పెద్ద అమ్మాయిని కావడంతో నాకు పెళ్లి చెయ్యాలని తొందరలో ఉన్నారు. నేను బ్యాచిలర్ ఆఫ్ ఎడ్యుకేషన్ పూర్తి చేసి ప్రైవేట్ స్కూల్లో పనిచేస్తున్నాను. ఇంట్లో పరిస్థితులు తెలుసు కాబట్టి పెద్దగా పెళ్లి గురించి కలలు కనలేదు. మదన్ మా దూరపు బంధువుల అబ్బాయి, నా వయసే. నన్ను ప్రేమించు అని నా వెంట పడేవాడు. నచ్చక పక్కన పెట్టాను. ఒకరోజు రోడ్మీద అసభ్యంగా ప్రవర్తిస్తే చెంపమీద ఒకటిచ్చాను. చూడు, ఏదో నాటికి నిన్ను అనుభవించి నా కోరిక తీర్చుకుంటా అని ఆవేశంగా పలికాడు. తరువాత నాకు కనబడలేదు. రెండేళ్ల తరువాత నాకు ప్రభాకర్తో వివాహమయ్యింది. ఆయన బ్యాంక్ మేనేజర్. పెళ్లి తరువాత హైదరాబాద్ వచ్చేశాను. ప్రభాకర్తో నా జీవితం సాఫీగా సాగుతోంది. చిరు అలకలే కాని పెద్ద గొడవలు లేవు. కాని మా జీవితంలో పెద్ద లోటు పిల్లలు లేకపోవడమే అని గ్రహించాను. ఐదేళ్ల కాపురంలో రెండు గర్భస్రావాలు. కృత్రిమ గర్భధారణకు ప్రయత్నం చేద్దామన్నాడు ప్రభా. ఆయన్ని అలా పిలుస్తాను. శ్యామలా సంతాన సాఫల్య కేంద్రంలో డాక్టర్ అన్ని పరీక్షలు చేసి ఋతుస్రావం సరిగా ఉంది కాబట్టి ఓవరీస్ రెస్పాన్స్ బావుంటుందని చెప్పారు. ప్రభాకర్ చెప్పిన కథ. చిన్నపిల్లల బోసి నవ్వులు ఎవరికి ఇష్టం ఉండవు? ఆ లిపిలేని భాషకు ఎన్ని భాష్యాలైనా రాయొచ్చు. స్పెర్మ్ శాంపిల్ ఇచ్చాక పది రోజుల తర్వాత పరిమళకు కృత్రిమ గర్భధారణ జరిగింది. తొమ్మిది నెలల తర్వాత పరిమళ పండంటి బిడ్డను కన్నది. మా ఆనందానికి అవధులు లేవు. పరిమళ చెప్పిన కథ. నేను పిల్లాడికి పాలిచ్చి పక్కకి వాలాను. మొబైల్ మ్రోగింది. ఏదో అపరిచిత నెంబర్. కట్ చేశాను. మళ్ళీ వచ్చింది. ఎవరా అని గ్రీన్ బటన్ నొక్కాను. పరిమళ, బాగున్నావా? ఎక్కడో విన్న గొంతు. ఎక్కడా ఎక్కడా? మదన్? పర్వాలేదే, గొంతు గుర్తుపట్టావు. ఏం చేస్తున్నావ్? చంటి పిల్లాడితో ఆడుకుంటున్నావా అన్నాడు మదన్. నీకెందుకు? ఈ నంబర్ ఎవరిచ్చారు అన్నాను. కోపం వద్దు. ఇప్పుడు నువ్వు నా కొడుకు అని మురిసిపోతున్నావు కదా, వాడు నీ కొడుకు కాడు అన్నాడు మదన్. పిచ్చివాగుడు కట్టిపెట్టు అన్నాను కోపంగా. వస్తున్నా, అక్కడికే వస్తున్నా. శ్యామలా సంతాన సాఫల్య కేంద్రంలో మీవారి స్పెర్మ్ షాంపిల్ బదులు నా షాంపిల్ వెళ్ళింది. అంటే నీ కడుపులో పెరిగి పుట్టిన బిడ్డలో నా అంశ ఉంది అన్నాడు మదన్. లైన్ కట్టయ్యింది. నాకు చెమటలు పట్టాయి. తల తిరిగినట్లయ్యింది. శాంపిల్స్ మారిపోతాయా? ఈ విషయం తెలిస్తే ప్రభాకర్ ఎలా రియాక్ట్ అవుతాడు? చిన్న చిన్న చేతులు, లేత కాళ్ళున్న ఆ బాబు నా బాబు కాడా? పిల్లాడిని చూడాలంటే భయం వేస్తోంది. నీ కడుపులోనుంచి వచ్చాను కదా అమ్మా అని లేత పెదవులతో అడుగుతున్నట్టు ఉంది. సరిగా అన్నం తినడం లేదు నేను. బాలింతరాలు బలమైన ఆహారం తినాలి అని అమ్మ గొడవ. మదన్ ఫోన్ చెవిలో గింగిరాలు కొడుతోంది. నెల తర్వాత కరోనా పోలిన వైరస్ మళ్లీ విజృంభించింది. ప్రభుత్వం అందరికీ డిఎన్ఏ పరీక్ష తప్పనిసరి చేసింది. డిఎన్ఏ పరీక్షలో తన కొడుకు కాదని తెలిస్తే ప్రభాకర్ ఏం చేస్తాడు? తనను అనుమానిస్తాడా? చాప కింద నీరులా నా జీవితంలో మదన్ ఉన్నాడని ఊహించలేదు. ఆలోచించే కొలది తల వేడెక్కిపోతోంది. అలాగే పడుకుండిపోయాను. కళ్ళు తెరిచేసరికి ఎదురుగా డాక్టర్ ప్రభా ఉన్నారు. సమస్య ఏం లేదు, ఏదో మానసిక ఆందోళనతో బాధపడుతున్నారు అన్నాడు డాక్టర్. ఎందుకు పరిమళ, నీకిష్టమైన కొడుకు పుట్టాక కూడా ఆనందంగా ఉండకుండా ఆందోళనగా ప్రభా అన్నాడు. ఏదైతే అదయ్యిందని జరిగినదంతా మదన్ సంభాషణతో సహా ప్రభాకి చెప్పాను. అంతా విని ప్రశాంతంగా ప్రభా ఒక్కమాట అన్నాడు. నాకు తెలుసు. తెలుసా? ఆశ్చర్యపోయాను. ప్రభాకర్ చెప్పిన కథ. రాత్రి పదకొండు గంటల సమయం. బ్యాంక్ స్టేట్మెంట్లు చెక్ చేసుకుని పడుకునే సమయంలో పరిమళ ఫోన్ మ్రోగింది. ఏదో అపరిచిత నంబర్. స్పామ్ అని పట్టించుకోలేదు. అరగంట తర్వాత మళ్ళొచ్చింది. ఈసారి ఫోన్ ఎత్తి హలో అన్నాను. వెంటనే లైన్ కట్ అయ్యింది. ఆ నెంబర్ చాలాసార్లు పరిమళ ఫోన్లో ఉండడం చూసి ఆశ్చర్యపోయాను. నా స్నేహితుడు ఎస్ఐ గిరిధర్కి ఇచ్చి ట్రాక్ చేయమన్నాను. అది మదన్ అనే వ్యక్తిది అని తెలిసింది. కాల్ రిజిస్టర్ చూస్తే అందులో ఒక నెంబరు ఎక్కువసార్లు ఉపయోగించబడింది. ఆ నెంబర్ని ట్రాక్ చేస్తే అది శ్యామలా సంతాన సాఫల్య కేంద్రానికి చెందిన ల్యాబ్ టెక్నీషియన్ రంగరాజుది. రంగరాజుకి మదన్కి ఏమిటి సంబంధమా అని విచారిస్తే యాభై వేల రూపాయలిస్తే స్పర్మ్ శాంపిల్ మార్చడానికి రంగరాజు ఒప్పుకుని మదన్కి భరోసా ఇచ్చాడు. గిరిధర్ రంగంలోకి దిగి ఒరిజినల్ ప్రభాకర్ శాంపిల్ పెట్టకపోతే కెరీర్ క్లోజయ్యి జైలు శిక్ష అనుభవిస్తావు అని బెదిరించాడు. రంగరాజు భయపడి అలాగే చేస్తానన్నాడు. రంగరాజుకి రెండు శాంపిల్స్ దొరికాయి. రెండింటి మీద ప్రభాకర్ పేరు ఉంది. ఏది అసలు, ఏది నకిలీ అని మీమాంసలో పడ్డాడు. ఆ రెండింటినీ నిషేధించి మళ్లీ స్పెర్మ్ శాంపిల్ ఇచ్చాడు ప్రభాకర్. నీమీద మా కన్నుంటుంది, అనుమానం వచ్చిందా జైలు ఊచలే గతి, జాగ్రత్త అని రంగరాజుని హెచ్చరించాడు గిరిధర్. వారం రోజుల తరువాత ప్రభుత్వం నిర్వహించిన డిఎన్ఏ పరీక్షలో నాది బాబుది సరిపోయాయి. పరిమళ మనస్సు తేలికపడింది. నెల బాబుని గట్టిగా హత్తుకుంది. రచయిత చెప్పిన కథ. ప్రభాకర్ గిరిధర్లను కలిశాక రంగరాజు బుద్ధిగా ఉద్యోగం చేసుకుంటున్నాడు. మదన్ ఇంకా భ్రాంతిలో ఉన్నాడు. మళ్లీ పరిమళకు ఫోన్ చేద్దామని అనుకుని సింగపూర్ నుండి వచ్చాక ఆ విషయం చూద్దాం అని బెంగళూరులో సింగపూర్ వెళ్లే విమానం ఎక్కాడు. విమానంలో సాంకేతిక లోపం తలెత్తడంతో టేకాఫ్ అయిన కొద్దిసేపటికే కూలిపోయింది. విమానంలో మంటలు చెలరేగాయి. మదన్ ఆ మంటల్లో మసైపోయాడు. కథ సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం మన తెలుగు కథలు డాట్ కామ్ విజిట్ చేయండి. కథ విన్నందుకు ధన్యవాదాలు. Thank you.